హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి కాకరకాయలు చూసారుగా, ఇవి మా చెట్టుకాయలండి. ఈ కాకరకాయలతో గ్రేవీ కూర, పులుసు, ఫ్రై, కారం కాదు, గ్రేవీ. ఓకేనా? ఇవన్నీ తీయాల్సిన అవసరం లేదండి. మామూలుగా మనం ఇలా ఈ ఉంచేసి మనం కూర చేసుకుందాం. ఇప్పుడు వీటిని కడిగి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టాను. కూరకు కావాల్సినవన్నీ నేను తర్వాత చూపిస్తా. ఇవి కట్ చేసుకుందాం ఫస్ట్, ఓకేనా? ఇలా తీసేసి ఇవ్వండి. చూసారుగా, ఈ సైజు ముక్క కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ అలా కట్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. కట్టిన తర్వాత కర్రీ చేసేటప్పుడు చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇలా కాకరకాయలని ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇవి ముదిరిని, పైకి గ్రీన్గానే ఉన్నాయి, లోన పండిని చూసారా? ఇవి ఏం కాదు, ఇలా వేసేసుకోవచ్చు. గింజలు తీసేసాను నేను. గింజలు ఇలా ముదిరిపోయినాయి కదా, గింజలు తీసేసి, గింజలు ఉంటే ఇదిగో గింజలు ఉన్నా ఏం కాదు, ఓకేనా? ఇలా కట్ చేసుకున్నా. ఇవి అర కేజీ కాయలు అనమాట. దీంట్లో మెయిన్ కావాల్సినవి ఇదిగోండి, ఒక 10 జీడిపప్పులు, ఒక 2 స్పూన్లు నువ్వులు, అంతే మనకు కావాల్సింది. తర్వాత వచ్చి ఇదిగో 2 ఉల్లిపాయలు, చింతపండు. ఇక ఉప్పు కారం అవన్నీ నేను కూర చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఈ కాకరకాయలు మాత్రం ఇవి గ్రేవీ కూర అన్నాను కదా, చూపిస్తాను. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా? ఇలా ఇవి తీపోయినా ఏం కాదు, బాగానే ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి ఎలా చేయాలనేది చూపిస్తాం మీకు. ఈ మాత్రం గ్రేవీ కదా, ఇంపార్టెంట్గా ఉంచుకోవాలి మనం. కొంచెం 10 జీడిపప్పులు, 2 స్పూన్లు నువ్వులు, ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఓకే అండి. ఇదిగోండి స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ కాగిద్ది, ఇవి వేసేస్తున్నా ఆవాలు, జీలకర్ర. ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయలు వేసేస్తున్నా.
ఇప్పుడు
పసుపు, కొంచెం గళ్ళుప్పు వేస్తున్నాను నేను.
ఇలా వేగినాయి కదా ఉల్లిపాయలు అవన్నీ. ఇదిగోండి, ఇప్పుడు ఈ ముక్కలు వేసేద్దాం. ఇలా ఒకసారి చాలా రకాలుగా వండుతాం కదా మనం కాకరకాయ. ఇప్పుడు ఇలా ఒకసారి చేయండి. నేను గింజలు తీయకుండా ఎప్పుడు వండలేదండి. దీని ముదిరిని అని గింజలు తీసేసాను. కాయలు చూడండి గ్రీన్గానే ఉన్నాయి కాయలు, లోన ముదిరిని దాన్ని ఏమంటారు, పండిపోయినాయి అంటారా?
ఇప్పుడు మూత పెట్టేయాలి.
అవసరం మూత వద్దు. మూత పెడితే మళ్ళీ మెత్తపడిపోద్ది. తర్వాత పెట్టుకుందాం. ఇలా కొంచెంసేపు ముక్కలు దోరగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను నేను. చేదు అలా అదేం ఉండదండి. అంటే చాలామంది కాకరకాయ చేదు చేదు అంటారు. కాకరకాయలు చాలా రకాలుగా వండుకోవచ్చు, ఫ్రైలు అన్నీ, కారపొడి, ఇలా గ్రేవీ వండితే ఇంకా అస్సలు చిన్నపిల్లలు కూడా తింటారు. ఇదిగోండి ఒకసారి కలర్ చూసారా, కలర్ మారింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం వేద్దాం. కారం వేసి కొంచెం ఫ్రై చేద్దాం. కారాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకొని మనం ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, చూపించా కదా మీకు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇదిగోండి ఈజీ, 5 నిమిషాల్లో కాకరకాయ కూర రెడీ. కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేపాను నేను. ఇప్పుడు గుజ్జు, చింతపండు గుజ్జుతో మనం ముక్కను ఉడకనిద్దాం. చూసారు కదా, ఈ వాటర్తో మనం ఇలా ముక్కల్ని బాగా దగ్గరికి రానిచ్చి అప్పుడు మళ్ళీ ఈ గ్రేవీ తీసుకున్నాం కదా, నువ్వులు జీడిపప్పు, దాన్ని దీంట్లో ఒక 3 నిమిషాలు దీన్ని ఇలా ఉడకనిద్దాం. పులుసుతో కలవాలి ఇది. చింతపండు గుజ్జు కూడా దగ్గరికి వచ్చింది. ఇలా ఇదిగోండి చిక్కగా. మీకు కావాలి అనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, ఓకేనా? కాకరకాయ కూర బెల్లం వేస్తారు కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేద్దామంటే ఇదిగోండి మిక్సీ పట్టుకున్న నువ్వులు, జీడిపప్పు చూసారుగా దగ్గరికి వచ్చేసింది కూర అయితే. చింతపండు గుజ్జు కూడా ఉడికింది. ఇప్పుడు వేసేస్తున్నాను నేను.
ఇదిగోండి, మిక్సీ కడిగిన నీళ్ళు కూడా వేసింది. అంతేనండి, ఇంకా కాకరకాయ గ్రేవీ కూర. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ అలాంటివి ఏం వేయొద్దు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ పోతుంది, కాకరకాయ ఫ్లేవర్ పోద్ది, మళ్ళా మసాలా అన్న దీంట్లోకి వచ్చేస్తుంది. అలా కాకుండా నువ్వులు కాకరకాయ ఫ్లేవరే బాగుంటుంది. ఇదిగోండి, ఈ నువ్వులు గ్రేవీ కూడా చక్కగా ఉడకాలి, అప్పుడు మనం కూర బాగుంటుంది. కాకరకాయ నువ్వులు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కూర దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి ముక్క చూడండి, అయిపోయింది మెత్తగా. ఓ కాలుతుంది, అంతే నలిగిపోయింది, అంటే ఉడికిపోయింది. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని దింపేసుకోవటమే, ఆపేసుకోవటమే. ఇదిగోండి, చాలా చాలా బాగుంటుంది, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.